మీకు ఒక చిన్న ఆర్టిస్ట్ని ఒక్క ఓన్లీ థర్టీ సెకండ్స్ ఒక ఆర్టిస్ట్ని పరిచయం చేసి నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తాను నాన్న నమస్కారం అందరికీ నా పేరు బోయపాటి వర్షిత్ నే నేను ఒక చిన్న క్యారెక్టర్ మూవీలో చేశాను ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ కావాలి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు బోయోపాటి సార్కి వెరీ థ్యాంక్ యూ నాకు బాల అన్న మూవీలు చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది జై బాలయ్య కెమెరా చెప్పాలా ఇంకేంటి చెప్పండి నన్ను అడుగుతాను అంత నేను ప్రిపేర్ చేయించినట్టు